Welcome to TholiVartha news. వార్తలు చదువుతోంది మాధురి.
Welcome to TholiVartha. ప్రజల కోసం ప్రజల పక్షం. పార్లమెంటు ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా పనిచేయాలి. ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాసరెడ్డి. పార్లమెంట్ ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా పనిచేయాలని కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తలకు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి దిశానిర్దేశం చేశారు. కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన పార్లమెంటు అభ్యర్థుల తొలి జాబితాలో మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానానికి టికెట్ పొందిన డాక్టర్ చల్లా వంశీచంద్ రెడ్డి తొలిసారిగా ఈ రోజు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి వచ్చిన సందర్భంగా మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఎంపీ అభ్యర్థి డాక్టర్ చల్లా వంశీచంద్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. అనంతరం జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, ఈ ఎన్నికలు మనకు ఎంతో కీలకమని, ఇప్పుడు కనిపించిన శత్రువుతో మనం ఈ ఎన్నికల్లో పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉందని ఆయన తెలిపారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి ముఖ్యమంత్రికి బహుమతిగా ఇవ్వాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని, కాబట్టి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు ప్రతి కార్యకర్త కృషి చేయాలని ఆయన కార్యకర్తలను కోరారు. వచ్చే 40 రోజుల పాటు పార్టీ కోసం గట్టిగా పనిచేసి డాక్టర్ చల్లా వంశీచంద్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, వారి విజయానికి ప్రతి కార్యకర్త కృషి చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితులు Challa Vamshichand Reddy, Mahabubnagar municipal chairman Anand Goud, vice chairman Shabbir Ahmed, TPCC అధికార ప్రతినిధి జహీర్ అఖ్తర్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సంజీవ్ ముదిరాజ్, ఎన్ఎస్యుఐ రాష్ట్ర కార్యదర్శి రమేష్ శివ, జిల్లా మహిళా అధ్యక్షురాలు చలవ వసంత, మాజీ జిల్లా మహిళా అధ్యక్షురాలు Bekkiri Anitha, minority cell chairman Fayaz, DCC ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, కాంగ్రెస్ నాయకులు ఎన్పి వెంకటేష్, మారేపల్లి సురేందర్ రెడ్డి, అనీఫ్ అహ్మద్, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు అవేస్, ఐఎన్టీయూసీ రాములు యాదవ్, డీసీసీ కార్యదర్శి ఎం కృష్ణయ్య, జి చంద్రశేఖర్, మల్లు నరసింహారెడ్డి, హన్వాడ మండల అధ్యక్షులు మహేందర్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు లక్ష్మణ్ యాదవ్, కార్యనిర్వాహక అధ్యక్షులు అజ్మత్ అలీ, ఎన్ఎస్యుఐ అనిల్ రెడ్డి, సేవాదల్ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజు నుంచి మనందరం కూడా ఎలక్షన్స్ కోసం సన్నద్ధం కావాలి. టైం ఎక్కువ లేదు ఇంకా మనకు. అందుకే ఈ కార్యక్రమానికి ఫోన్.
ల్యాగ్ ఉంది.
కార్యదర్శి సిరాజ్ ఖాద్రి గారికి కూడా సంతోషంగా, స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకొని జీవించే విధంగా ఇవాళ మహబూబ్ నగర్లో మార్పుకు కారణమైనటువంటి గౌరవ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి, పిసిసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు సంజీవ్ ముదిరాజ్ గారికి, వినోద్ కుమార్ గారికి, సీనియర్ నాయకులు ఎన్పి వెంకటేష్ ముదిరాజ్ గారికి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు లక్ష్మణ్ యాదవ్ గారికి, మహబూబ్ నగర్ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారికి, వైస్ చైర్మన్ షబీర్ అలీ గారికి, సురేందర్ రెడ్డి గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ గారికి, సుధాకర్ రెడ్డి గారికి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేందర్ గారికి, నాయకులకు, అనుబంధ సంఘాలైనటువంటి ఎన్ఎస్యుఐ, యువజన కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, సేవాదల్, INTUC, SC cell, ST cell, OBC cell, minority విభాగం, ఇతర విభాగాలకు చెందినటువంటి నాయకులకు, పట్టణ మండల కమిటీ సభ్యులకు, బూత్ లెవెల్ ఏజెంట్స్కు, ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులకు, మీకందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి పాత్రికేయ మిత్రులని చెప్పిన ప్రత్యేకంగా గులాం భాయ్ గారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అంటే నేను దాదాపు 10-15 రోజుల నుంచి చూస్తున్నా, మనం ఎక్కడ మీటింగ్ పెట్టుకున్నా ఎవరైనా మన కార్యకర్తలు మిస్ అవుతున్నారేమో కానీ గులాం అన్న మాత్రం ఖచ్చితంగా మీటింగ్ వస్తున్నారు, మన కార్యక్రమాలని కవర్ చేస్తున్నారు. ఇవాళ ఈ సమావేశానికి రెండు ముఖ్య కారణాలు. నేను నిన్న యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసి కోరడం జరిగింది, అన్న దయచేసి రేపు మీరు మహబూబ్ నగర్లో మీ క్యాంప్ కార్యాలయంలో ఉండేటట్టుగా చూసుకోండి, మీతో పనుంది, మీరు వేరే కార్యక్రమం పెట్టుకోమాకండి, మీరు క్యాంప్ కార్యాలయంలో ఉండమని చెప్పారు. నేను కోరడం జరిగింది వారిని. ఈ సమావేశానికి కూడా రెండు ముఖ్య కారణాలతో నేను ఇవాళ వారిని మీరు మహబూబ్ నగర్లోనే ఉండండి అని కోరడం జరిగింది. ఒకటి, మీకందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికి. రెండు, మిమ్మల్ని అందరినీ కూడా ఒక విజ్ఞప్తి చేయడానికి.
ఆ రెండు విషయాలు చెప్పే ముందు నేను నా తరపున అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారికి, మన నాయకురాలు తెలంగాణ రాష్ట్రాన్ని మనకిచ్చినటువంటి Congress parliamentary party chairman Sonia Gandhi గారికి, మన నాయకులు రాహుల్ గాంధీ గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, దీపాదాస్ మున్షీ గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి పాలమూరు ముద్దుబిడ్డ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి నన్ను అధికారికంగా మహబూబ్ నగర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించినందుకు నేను వారందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక నేను చెప్పినటువంటి రెండు విషయాలు, ఒకటి కృతజ్ఞతలు, రెండవది విజ్ఞప్తి. అందుకే నాకు కేంద్ర నాయకత్వం మొదటి లిస్టులో నన్ను అభ్యర్థిగా ప్రకటించింది. ఎక్కడ కూడా ఇక్కడ ఉన్నటువంటి మహబూబ్ నగర్ నియోజకవర్గంలో యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీరందరూ కూడా నాకు పూర్తి మద్దతు ఇవ్వడం జరిగింది. పూర్తి అంటే 100కి 100% మద్దతు, ఎక్కడ కూడా ఏమాత్రం కూడా సంకోచం లేకుండా, ఒక్కరికి కూడా సెకండ్ థాట్ లేకుండా, వేరే ఆలోచన లేకుండా మీరందరూ నన్ను బలపరిచినందుకే కేంద్ర నాయకత్వం మొదటి లిస్టులో నా పేరు ప్రకటించింది. కాబట్టి యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్న నాయకులకి, మీకందరికీ మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మీకందరికీ కూడా ఎప్పుడు కూడా నేను దానికి రుణపడి ఉంటా అనే మాట కూడా తెలియజేస్తాను. ఇక రెండవది విజ్ఞప్తి. నేను సీనన్నని ఎందుకు ఉండమన్నంటే, ఇవాళ నేను వచ్చిన కారణమే అది. నేను మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మీరు ఎంత కష్టపడి, ఎంత ప్రతికూల పరిస్థితుల్లో ఒక ఎన్నిక కాదు, మీరు ఒక యుద్ధం చేసిండ్రు. ఎన్నికలలో గెలుపు ఓటమిలే ఉంటాయి, కానీ యుద్ధంలో మరణం కూడా ఉంటది. ఆ మరణానికి కూడా భయపడకుండా మీరందరూ మరణాన్ని జయించి సీనన్నని ఎమ్మెల్యేగా గెలిపించారు. అట్లాంటి వ్యక్తిని నేను ఉండమని చెప్పింది ఎందుకంటే, నేను మనస్ఫూర్తిగా మీ అందరి సమక్షంలో యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారిని నన్ను కేంద్ర నాయకత్వం అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. పో, ఎన్నికల్లో పోటీ చెయ్యి, ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిరా అని రాహుల్ గాంధీ గారు పంపించడం జరిగింది. అది జరగాలంటే నాకు యెన్నం శ్రీనివాస్ రెడ్డి మొన్న జరిగినటువంటి యుద్ధంలో కాలకేయని కాలకేయుడిని హతమార్చి బాహుబలిగా నిలిచినటువంటి యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు రానున్న ఎంపీ ఎలక్షన్లలో అత్యంత కీలక పాత్ర పోషించాలి. వారి సంపూర్ణ మద్దతు కోరడానికి మీరు ఇవాళ నుంచి కేంద్ర నాయకత్వం నన్ను అభ్యర్థిగా ప్రకటించినారు కాబట్టి సంపూర్ణ మద్దతు నాకు ప్రకటించి పూర్తిగా సహకరించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చేతి గుర్తు మీద పోటీ చేస్తున్నటువంటి నాకు అన్ని విధాలుగా సహకరించి మీరు సంపూర్ణంగా మద్దతు ఇవ్వాలని వారిని, వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి మహబూబ్ నగర్ శాసనసభలో ఉన్నటువంటి నాయకులందరినీ, పట్టణాధ్యక్షులు లక్ష్మణ్ యాదవ్ గారు, మండలాధ్యక్షులు మల్లు నరసింహారెడ్డి గారు, మన హన్వాడ మండలాధ్యక్షులు మహేందర్ గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్లు, అన్ని విభాగాలకు చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మీరందరూ కూడా నాకు పూర్తిగా సహకరించి మీరందరూ ఈ ఎన్నికల్లో అన్ని విధాలుగా కష్టపడి గెలుపే లక్ష్యంగా మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చేతు గుర్తు మీద పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి గెలుపే లక్ష్యంగా మీరు పూర్తిగా నాకు సహకరించాలి, నాకు మద్దతు ఇవ్వాలని కోరడానికి, విజ్ఞప్తి చేయడానికి నేను ఇవాళ శ్రీనివాస్ రెడ్డి గారి సమయం తీసుకొని మీ అందరితో మాట్లాడాలి. మిమ్మల్ని అందరినీ విదేశీ రానున్న ఎన్నికల్లో ఎట్లయితే మన యుద్ధంలో గెలిచిండ్రో రానున్న ఎన్నికల్లో అదే విధంగా మీరందరూ కూడా పూర్తిగా సమయం ఇచ్చి ఈ ఎన్నిక మేమే పోటీ చేస్తున్నామని ఇక్కడున్న ప్రతి ఒక్కరూ భావించి ఈ ఎన్నికల్లో కష్టపడి నా గెలుపు కోసం, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం, రేవంత్ రెడ్డి గారి గెలుపు కోసం, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం కోసం మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలని నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా చేతులు జోడించి మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.